మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి. ఏపీలో ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో రాజకీయ పార్టీల ప్రచార హడావిడి, వైసీపీలో సీట్ల సర్దుబాటు, టీడీపీ జనసేన కూటమిలో పొత్తుల వ్యవహారం హాట్ హాట్ గా సాగుతోంది. ఈ క్రమంలో ఇతర పార్టీలకు కాకుండా కేవలం టీడీపీకి మాత్రమే ఒక సమస్య ఎదురవుతోంది. అదేమిటో కాదు, ఎన్ఆర్ఐల నుంచి ఆ పార్టీ అధిష్టానానికి తీవ్ర తాకిడి వస్తుండటమే. రాబోయే ఎన్నికల్లో వైసీపీ ఎటూ అధికారంలోకి వచ్చే అవకాశం లేదనే టాక్ విస్తృతంగా వినిపిస్తుండటంతో విదేశాల్లో వ్యాపారాలు అభివృద్ధి చేసుకుని అక్కడే స్థిరపడిన ఎన్ఆర్ఐలు మెయిన్ గా టీడీపీ స్థానాలపై ఫోకస్ చేసి ఆ పార్టీ అధిష్టానం దృష్టిలో పడాలని ప్రయత్నాలు చేస్తున్నారు. అయితే ఎన్ఆర్ఐల వల్ల ఎంతవరకు ఉపయోగమన్నదే చర్చనీయాంశంగా మారింది. అసలు పార్టీ అధిష్టానం ఎన్ఆర్ఐల విషయాన్ని పక్కన పెట్టి ఇక్కడే స్థానికంగా, ఆర్థికంగా, రాజకీయ బలంగా ఉన్న ప్రముఖులపై దృష్టి పెట్టాలని ఆ పార్టీ వర్గాల వారే కోరుతున్నారు. స్థానికంగా మంచి సంబంధాలు కలిగి ప్రభావవంతమైన వారు ఉన్న చోట కూడా ఎన్ఆర్ఐల గురించి ఆలోచించడం ఎందుకన్న ప్రశ్నలు ఆ పార్టీ వర్గాల్లోనే వినిపిస్తున్నాయి. ఇప్పుడు ఇదంతా ఎందుకంటే టీడీపీ ఎంపీ గల్లా జయదేవ్ రాజకీయాల నుంచి తప్పుకున్నట్టు ప్రకటించిన క్రమంలో ఆయన ప్రాతినిధ్యం వహిస్తున్న గుంటూరు ఎంపీ స్థానానికి ఫైనాన్షియల్ పరంగా, సామాజిక సేవా పరంగా, పొలిటికల్ గా బలంగా ఉన్న స్థానిక ప్రముఖులకు ప్రాధాన్యత ఇవ్వాలని కోరుతున్నారు. ఉదాహరణకు తెలుగు రాష్ట్రాల్లో ప్రముఖ విద్యావేత్తగా పేరు పొందిన భాష్యం రామకృష్ణ ఎప్పటి నుంచో టీడీపీ రేసులో ఉన్నారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నరసరావుపేట నుంచి టీడీపీ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేయాలని ప్రయత్నాలు చేశారు. కానీ కొన్ని రాజకీయ సమీకరణాల వల్ల ఎంపీ టికెట్ దక్కలేదు. ఆ తర్వాత పెదకూరపాడు అసెంబ్లీ స్థానానికి ఎమ్మెల్యేగా పోటీ చేయాలని ప్రయత్నాలు చేశారు. అయితే ఆ ప్రయత్నాలు కూడా ఫలించలేదు. అయితే ఈసారి ఎన్నికల్లో అయినా పోటీకి దిగాలన్న ఉద్దేశంతో గట్టిగా ప్రయత్నాలు చేస్తున్నట్టు తెలుస్తోంది. రామకృష్ణ స్వగ్రామం పెదకూరపాడు సమీప ప్రాంతంలో ఉంది. ఈసారి ఖచ్చితంగా టీడీపీ అధినేత చంద్రబాబును ఒప్పించి టికెట్ తెచ్చుకోగలననే ధీమాతో ఉన్నారని తెలుస్తోంది. రామకృష్ణ లోకల్గా ప్రముఖ వ్యక్తి అయినందున అందరికీ అందుబాటులో ఉంటారని పార్టీ వర్గాలు ఆయన పట్ల మొగ్గు చూపుతున్నట్టు తెలుస్తోంది. ఈ సందర్భంగా గుంటూరు పార్లమెంటు నియోజకవర్గ ప్రజలు ఎంపీ గల్లా జయదేవ్ను గుర్తు చేసుకుంటున్నారు. ఆయన పార్లమెంటులో ఏపీకి సంబంధించిన పలు సమస్యలపై సమర్థవంతంగా గొంతెత్తి ప్రశ్నించడమే కాకుండా మిస్టర్ ప్రైమ్ మినిస్టర్ అని మోదీని నిలదీశారు కూడా. ఢిల్లీ లెవెల్లో ఆయన గట్టిగా పోరాడారు. కానీ లోకల్గా అందుబాటులో ఉండలేకపోయారని విమర్శలు ఎదుర్కొన్నారు. కాగా మరోవైపు గుంటూరు లోక్సభ స్థానానికి ప్రవాసాంధ్ర ప్రముఖుడు పెమ్మసాని చంద్రశేఖర్కు టీడీపీ టికెట్టు ఖాయమనే వార్తలు వస్తున్నాయి. ఆయన రెండు వేల పద్నాలుగులో నరసరావుపేట లోక్సభ స్థానం నుంచి టీడీపీ టికెట్ ఆశించారు. కానీ అప్పుడు ఆ అవకాశం మాజీ ఎంపీ రాయపాటి సాంబశివరావును వరించింది. చంద్రశేఖర్ ఆ తర్వాత టీడీపీ రాజకీయ కార్యకలాపాల్లో కనిపించలేదు. ఇప్పుడు ఈ స్థానానికి ఆయన పేరు వినిపిస్తోంది. మొత్తానికి ఎన్ఆర్ఐల నేతలపై ప్రజలకు గురి కుదరడం లేదు. ఏదేమైనా రాష్ట్రం మొత్తం మీద టీడీపీ తరపున అరడజను మంది ఎన్ఆర్ఐలు అసెంబ్లీ టికెట్ల కోసం, ముగ్గురు ఎంపీ టికెట్ల కోసం గట్టి ప్రయత్నాల్లో ఉన్నారు. వారి ప్రయత్నాలు ఫలిస్తాయో వికటిస్తాయో వేచి చూడాలి మరి.